బాల సాహిత్యం. పిల్లలం బడి పిల్లలం, పిల్లలం బడి పిల్లలం, మేమే పువ్వులం, మల్లెల పువ్వులం, నిర్మల హృదయం మాది, పువ్వులాంటి మనస్సు మాది. పిల్లలం బడి పిల్లలం, కల్లా కపటం ఎరుగము, నీ సమాజ నిర్మాణానికి పునాదులు వేస్తాం, స్వేచ్ఛా స్వాతంత్రాలకు ప్రగతి బాటలో పయనిస్తాం. పిల్లలం బడి పిల్లలం, ఆట పాట చదువు శ్రద్ధ మాకెంతో ఇష్టం. నిజం మా మాట, అబద్ధం మాకు రాదు. నీతి నిజాయితీ మాకు పెట్టిన పేరు. పిల్లలం బడి పిల్లలం, దేశభక్తి చాటుతాము, గురుభక్తి చాటుతాము, గురువే మా దైవం. ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తాం. చదువు మా లక్ష్యం, చదువు మా ధ్యేయం. పిల్లలం బడి పిల్లలం. నా హృదయం వాగుల్లో, వంకలలో, చెట్లలో, పుట్టలలో ఎంతో ఆనందం. గడిచిపోయింది బాల్యం, అందమైన జీవితం కోల్పోతామేమోనని పిల్లలకు నిర్మల హృదయం. బాల్యంలో ఆనందం, యవ్వనంలో ప్రమాదం, వృద్ధాప్యంలో జీవిత రక్షణ. పల్లె జీవనం. పల్లె జీవనం అందమైన చిత్రాలు గ్రామీణ ప్రజల జీవన శైలికి కనువిందులు చేశాయి. గ్రామీణ గ్రామీణ వాతావరణం, ప్రజా జీవన శైలి ఇతివృత్తం చేసుకోండి. అందమైన చిత్రాలు అలంకరణ సరళకు ఆకట్టుకున్నాయి. కళా కళాకారులకు ప్రోత్సహించే పల్లె జీవనం పరిమళ పుష్పాలై వికసించి చిత్రాలు రూపొందించాయి.